రాష్ట్రానికి వచ్చేటువంటి గాంజా కానీ, రాష్ట్రం మీదుగా వేరే రాష్ట్రాలకు వెళ్ళేటువంటి గంజాయి మీద కానీ మేము పటిష్టమైనటువంటి నిఘా పెట్టడం జరిగింది. మోస్ట్లీ ఇటువంటి అన్నీ కూడా రెండు ప్రాంతాల నుంచి వస్తున్నాయి. ఒరిస్సా నుంచి తీసుకెళ్లేటువంటి గంజా వయా భద్రాచలం, కొత్తగూడెం, భద్రాచలం మీదుగా, తర్వాత విజయవాడ, సూర్యాపేట మీదుగా హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్తున్నది. ఈ రెండు ప్రాంతాల మీద, రెండు రూట్ల మీద కూడా పటిష్టమైనటువంటి నిఘా పెట్టడం జరిగింది. అండ్ అక్కడ ఫిజికల్ ప్రెజెన్సే కాకుండా అక్కడ checking, random checking, regular checking కాకుండా మా ఇంటెలిజెన్స్ నెట్వర్క్ కూడా మేము సిద్ధం చేసుకున్నాం. డిఫరెంట్ మన దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి గాంజా పర్చేజ్ చేయడానికి మన రాష్ట్రం మీదుగా, మన రాష్ట్రము ఏపీ మీదుగా ఒరిస్సా వెళ్ళేటువంటి వెహికల్స్ ఏమున్నాయి, ఎవరెవరు ఇట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారనే సమాచారాన్ని కూడా మేము ఈ డేటాబేస్ తయారు చేయడం జరిగింది. మహారాష్ట్ర బేస్డ్ స్మగ్లర్స్ ఎవరెవరు ఉన్నారు, ఆ స్మగ్లర్స్ వాళ్ళ మూవ్మెంట్ ఎక్కడెక్కడ ఉంటున్నాయి, తెలంగాణ మీదుగా, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మీదుగా ఒరిస్సా వెళ్ళేటువంటి ఈ స్మగ్లర్స్ ఎంతమంది ఉన్నారనే సమాచారాన్ని ఆ డేటాబేస్ను మేము తీసుకొని ఆ డేటాబేస్ ఆధారంగా ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తూ వచ్చినాం. రత్నాబాయి అనే ఒక లేడీ, ఆమె మహారాష్ట్ర స్టేటు ఉస్మానాబాద్ ఏరియా సంబంధించినటువంటి ఒక లేడీ. గతంలో 2-3 కేసులో కూడా ఆమె ఇన్వాల్వ్ అయింది. ఆమె ఒక నొటోరియస్ స్మగ్లర్. అక్కడ ఆమె గ్యాంగ్లో ఇద్దరు కొత్తగా చేరినారు. అండ్ వారిని అక్కడ డిప్యూటీ చేసింది. అక్కడ వాళ్ళు ముగ్గురు కలిసి వెళ్ళినారని చెప్పి సమాచారం మాకు రావడం జరిగింది. పనస పండ్లు తీసుకెళ్లేటువంటి లోడ్ అది. ఇనీషియల్గా మనకు కూడా అనుమానం రాలేదు, పైన ఎక్కడ చూసినా రాలేదు, ఎక్కడ చూసినా ఎక్కడ లేదు. సీక్రెట్ ఛాంబర్స్ ఉన్నాయని చెప్పి సీక్రెట్ ఛాంబర్ కూడా చూడడం జరిగింది. అయితే ఈ అన్లోడ్ చేసిన తర్వాత పనస పండ్లు మొత్తం జాక్ ఫ్రూట్స్ అన్లోడ్ చేసిన తర్వాత దాని కింద 410 కేజీల గంజాయిని వారు ఒక ప్యాకెట్స్లా కట్టుకొని ప్యాక్ చేసుకొని తీసుకొని పోతున్నటువంటి గాంజాను సీజ్ చేయడం జరిగింది. దీని విలువ 1,02,50,000 రూపాయలు.